అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఈ తేదీ నుంచి స్కూళ్ళకి ఒంటిపూట బళ్ళు అయితే ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది. అలాగే వాట్సాప్ అట్లో షేర్ చేయండి, చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. లింక్ మాత్రమే షేర్ చేయండి, వీడియో డౌన్లోడ్ చేసేవ్వకుండా. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూడండి, పోయిన సంవత్సరం మనకి రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఒంటిపూట బళ్ళు అనేది ముందుగా ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే చాలా ఎండల తీవ్రత ఎక్కువ ఉండటం వల్ల పిల్లలు ఇబ్బంది పడతారని, సో వారికి ముందుగానే ఈ యొక్క ఒంటిపూట బళ్ళను ప్రారంభించడం జరిగింది. అయితే సాధారణంగా ప్రభుత్వం పదో తరగతి పరీక్షలు జరుగుతున్నప్పుడు ఈ యొక్క ఒంటిపూట బళ్ళు అనేది మధ్యాహ్నానికి మార్చి మధ్యాహ్నం నుంచి పెట్టేవారు. అయితే ఈసారి ఈ ఫిబ్రవరి నెలలో కూడా ఈ ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది కనుక విద్యార్థులు ఈ యొక్క ఇబ్బంది పడకుండా మధ్యాహ్నం భోజనం కూడా పెట్టి పంపించే రీతిగా ప్రభుత్వం సూచనలు చేయాలని తల్లిదండ్రులు ఆలోచన చెప్పడం జరుగుతుంది. అయితే మార్చి పదిహేను నుంచి మనకి ఈ యొక్క ఒంటిపూట బళ్ళుని ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ప్రస్తుతానికైతే ఈ ఫిబ్రవరి నెలలోనే ఇరవై ఐదు ఇరవై ఆరుకే చాలా ఎక్కువ ఎండలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఇంక ఇరవై ఎనిమిదికి ఇంకా ఎండలు పెరిగే అవకాశం ఉంది. సో విద్యార్థులు స్కూల్లో ఉన్న కొంత విద్యార్థులకి మరి ఈ ఎండ తీవ్రత ఎక్కువ ఉండటం వల్ల వడదెబ్బ తగలటం, నీరసాలు రావటం, కళ్ళు తిరిగి పడిపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి కనుక బయటికి వెళ్ళి పనిచేసే ఈ వీళ్ళే ఉపాధి హామీ పథకానికి వెళ్ళే వాళ్ళకే మజ్జిగ లాంటివి సప్లై చేస్తున్నారు. సో ఈ యొక్క విద్యార్థులకి ఓన్లీ మధ్యాహ్నం భోజనం, ఉదయం ఏదైనా రాగిజావ లాంటివి వేస్తూ ఉన్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఒంటిపూట బడులను త్వరగా ప్రకటించాలని అటు Student Federation of India S F I ఏదైతే ఉందో, ఏబీవీపీ అఖిల భారత విద్యార్థి సంఘం ఏదైతే ఉందో వాళ్ళు కూడా డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఒకవేళ ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అని పెట్టుకోకుండా ప్రభుత్వం కానీ ఈ ఒంటిపూట బడులను ప్రారంభించాలంటే మార్చి పదిహేను నుంచి అయితే ప్రారంభించే అవకాశం అయితే మ్యాక్సిమం ఉందన్నమాట. సో దీని మీద ఇంకా గవర్నమెంట్స్ అఫీషియల్గా జీవో అయితే విడుదల చేయాలి, ఈ యొక్క డిఈఓ ఆఫీసులకి అయితే రావాలి. అప్పుడు సర్క్యులర్ అనేది జిల్లా కలెక్టర్ ద్వారా స్కూల్స్కి, ప్రిన్సిపాల్స్కి, ప్రైవేట్ స్కూల్స్కి, అలాగే ప్రభుత్వ స్కూల్స్కి రావడం జరుగుతుంది. సో త్వరితగతిన ఆర్డర్ వస్తుంది. ఆ ఎప్పుడు ఆర్డర్ కాపీ వస్తుందో ఆర్డర్ని బట్టి ఏ ఏ స్కూల్కి ఏ ఏ టైమింగ్స్ మార్చారు, ఎగ్జామ్ ఉన్న సెంటర్లో ఏ ఏ టైంలో స్కూల్స్ ఉంటాయి, ఎగ్జామ్ లేని దాని స్కూల్లో ఏ ఏ టైంలో ఉంటాయనేది నేను వీడియో చేస్తాను. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.